Audio Jungle.
B R nine T Telugu news ఛానల్కి స్వాగతం. పిఠాపురం కొద్దిసేపటి క్రితం సిహెచ్సి పిఠాపురంలో వైద్య ఉద్యోగులపై కొన్ని ఉత్తర్వులు జారీ చేసి వారి పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు పి గిరిప్రసాద్ ఆవేదన వెలిబుచ్చారు. ఈ సందర్భంగా బీఆర్ నైన్ టీవీ వారితో మాట్లాడుతూ అసలు విషయాన్ని ఆరా తీయగా ఈ ఉత్తర్వులు వల్ల వైద్య సిబ్బందికి ఇబ్బందులు కలుగుతాయని, ఆన్ కాల్ పేరుతో ఉద్యోగులు ఇబ్బందులు గురవుతున్నారని, ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఇటువంటి ఘటనలు పట్ల తీవ్ర ఆక్షేపణ తెలియజేస్తుందని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై బీఆర్ నైన్ టీవీ వారితో ఫేస్ టు ఫేస్. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘం అధ్యక్షుల ముందున్నాం. ఈరోజు వారు పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి విచ్చేసినటువంటి సందర్భం ఏమిటో వారిని అడిగి తెలుసుకుందాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తూర్పు గోదావరి జిల్లా నుంచి పిఠాపురం సిహెచ్సికి రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానిలో ప్రధానంగా వారు చెప్పింది ఏంటంటే, మీరు రెగ్యులర్ డ్యూటీస్ చేస్తూనే ఆన్ కాల్ డ్యూటీకి ఎనీ టైం మీరు అటెండ్ కావాలి, కాకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి వారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆన్ కాల్ డ్యూటీ చేయడాన్ని మేమేం వ్యతిరేకం కాదు, కానీ ఆన్ కాల్ డ్యూటీ చేయడానికి కావాల్సినటువంటి ప్రొసీజర్స్ ఉన్నాయి. అది కాకుండా మేము రాకపోతే మేము యాక్షన్ తీసుకుంటాం అని చెప్పడం అనేది అయితే పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. మెడికల్ అండ్ హెల్త్ రంగంలో ఉన్నటువంటి అధికారులు ఆ రకంగా కనుక ఫోర్స్ఫుల్ గా ఉద్యోగులతో పనిచేయించే పని చేయొద్దని చెప్పి మేము ఇక్కడ కోరదలుచుకున్నాం. ఒకటి. రెండోది, ఇప్పుడున్నటువంటి స్టాఫ్ ప్యాటర్న్ ఎప్పుడో పూర్వం ఉన్న స్టాఫ్ ప్యాటర్న్ ప్రకారంగా ఉన్నటువంటి ఉద్యోగులు కాకుండా ఇప్పుడున్నటువంటి పేషెంట్స్ యొక్క ఒత్తిడి తగ్గట్టుగా ఇక్కడ ఉన్న స్టాఫ్ ను కూడా పెంచాలని చెప్పి కూడా మేము ఇక్కడ కోరదలుచుకున్నాం.
ధన్యవాదాలండి. మీ కోరిక వారు మన్నిస్తారు. మీకు అందరూ మంచి జరుగుతుందని బీఆర్ నైన్ టీవీ ఆశిస్తుంది. నమస్కారం.